కాంగ్రెస్ పార్టీ నాయకులు అభిమానులు, నాయకులు అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే మరి మా జెండా మా గుండెలపై ఉంటుందా లేదా? బండ కూడేశాం. ఖచ్చితంగా టీ షర్ట్స్ వేసుకోవాల్సిందే, జరపాల్సిందే అని చెప్పాం. ఈ జెండా రెపరెపలాడింది. మా ఈ అభిమానానికి మీ మద్దతు తోడైతే మా యర్రగొండపాలెం రానున్న రోజుల్లో అభివృద్ధికి పరుగులు పెడుతుందని ఆకాంక్షిస్తూ మరొకసారి మళ్ళీ మీరు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఈ ప్రాంతానికి రావాలన్నా thank you very much. మీ అందరికీ, వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భోజనానికి వెళ్ళి అన్నొస్తారు. అందరూ కూడా వెళ్ళి భోజనం చేసుకోండి. మీ అందరి కోసమే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. ఒక్క నిమిషం, మీ అందరి కోసమే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. వైఎస్ఆర్సిపిని ఈ 11 మంది ఎమ్మెల్యేల్లో ఒకరిగా నన్ను దీవించిన మీకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా యర్రగొండపాలెం పేరు వినపడేలాగా చేసినటువంటి అతిరథ మహారథులందరికీ శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.